నమస్కారం అండి ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి కి స్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే న్యూస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్ గా ఉంటుంది కడప ప్రజలకు శుభవార్త అండి అప్ట్రా థియేటర్ నుంచి ఆర్టిస్ట్ బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్ స్టోర్ ఉందండి ఈ స్టోర్ వచ్చేసి నలభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిది రూపాయల వరకు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటనేసి ఒకసారి ఇక్కడ ఉన్న అడిగి ఒకసారి తెలుసుకుందాం మేము కొత్తగా షోరూమ్ ఓపెన్ చేసామండి మా దగ్గర నలభై తొమ్మిది రూపాయల నుండి మీ ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది మాక్సిమం అన్ని వస్తువులు కూడా తొంభై తొమ్మిది నలభై తొమ్మిది రూపాయల్లోనే ఉంటాయి అలాగే మా ప్రత్యేకత గిఫ్ట్ ఐటమ్స్ అండి గిఫ్ట్ ఐటమ్స్ వచ్చేసి మా దగ్గర మీకు కడపలో దొరకని ప్రతి ఒక్క మోడల్ మా దగ్గర దొరుకుతుంది అలాగే మా ప్రత్యేకతను లేడీస్ ఐటమ్స్ అండి ఫ్యాన్సీ ఐటెమ్స్ మీకు బొట్టు పిల్లల నుండి ప్రతి ఒక్కటి క్లిప్స్ దగ్గర నుంచి హారం వరకు అన్నీ కూడా నైన్టీ నైన్ లో చాలా వరకు మోడల్స్ దొరుకుతాయండి మీరు ఇలా నెక్లెస్లు చూసుకోండి ఇలా నెక్లెస్లు వచ్చేసి మా దగ్గర ఓన్లీ నైన్టీ నైన్ అండి నైన్ లో మీకు చాలా వెరైటీస్ ఆఫ్ నెక్లెస్ దొరుకుతాయి నల్ల పూసల దండలు అలాగే మా స్పెషల్లో ఇంకోటి వచ్చేసి కపుల్ ఐటమ్స్ అండి కానీ స్పెషల్ స్పెషల్గా దొరుకుతాయి మా దగ్గర రింగ్స్ కపుల్ రింగ్స్ ఇవన్నీ కూడా మీకు నైన్టీ నైన్ లోనే దొరికేస్తాయండి షీట్స్ ఇలా మేము వచ్చేసి మేము ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి మా దగ్గర ఇప్పుడు ఈ షీట్ మొత్తం కూడా మీరు చూసుకుంటే నైన్టీ నైన్ రూపీస్ అండి ఇలాంటి సెట్స్ మా దగ్గర చాలా దొరుకుతాయి బ్యాంగిల్స్ అన్ని చూడండి బ్యాంగిల్స్ అన్ని మా దగ్గర నైన్టీ నైన్ రూపీసే ఉంటాయి అలాగే ఫార్టీ నైన్ రూపీస్ లో కూడా మా దగ్గర చాలా రేంజ్ అనేది ఉంటుందండి ఇలాంటి క్లిప్స్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ త్రీ కలిపి మీకు ఫార్టీ నైన్ అలా పడతాయండి ఇలాంటి క్లిప్స్ లో అలా రబ్బర్ బ్యాండ్స్ కానీ సిక్స్ కలిపి ఫార్టీ నైన్ అలా ఉంటాయండి ఈవెన్ ఐటెక్ స్టిక్కర్లతో సహా మా దగ్గర దొరుకుతాయండి ఐటెక్ స్టిక్కర్లు పదహైదు రూపాయలు ఎంఆర్పీ ఉన్నాయి మా దగ్గర నాలుగు కలిపి కూడా ఫార్టీ నైన్ ఉంటాయండి మీకు కడపలో ఇలాంటి లేదండి మీరు ఎక్కడైనా క్వాలిటీ చెక్ చేసుకోండి పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటాయి మేము అదే పనిగా ఢిల్లీ నుంచి ఇంపోర్ట్ చేస్తామండి ప్రతి ఒక్కటి కూడా సో కాబట్టి తక్కువ ధరలకి పర్ఫెక్ట్ క్వాలిటీ ఇస్తామండి మేము కడపలో ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి దొరకాలా అనే ఒక ఉద్దేశంలో అండి మీరు చెక్ చేసుకోండి ఇప్పుడు ఇలాంటి స్టీల్ గిన్నెలు అన్నీ కురికేస్తాయండి మీరు ఏవైనా మిక్స్ చేసి తీసుకోండి మా దగ్గర త్రీ కలిపి నైన్టీ లో దొరికేస్తాయండి మీకు అలా మాక్సిమం స్టీల్ ఐటమ్స్ కానీ ఇప్పుడు మా దగ్గర బేసన్ చూడండి మీరు నైన్టీ లో చాలా షాప్ వచ్చేసి మీకు ఎగ్జాక్ట్లీ అఫ్రా సర్కిల్ నుండి కొత్త బస్ స్టాండ్కి రూట్ రూట్లో ఎగ్జాక్ట్ జాకీ షోరూమ్ ఆపోజిట్ అండి యూనియన్ బ్యాంక్ పక్కకే ఉంటాదండి మీకు ఇంట్లోకి ఢిల్లీ నుంచి తెప్పిస్తాము మీరు చూడండి కడపలో ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడే గానీ దొరకదండి మేము ఇచ్చే ప్రైజెస్ లో గిఫ్ట్స్ వచ్చేసి మా దగ్గర నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి అండి మా దగ్గర కులమతాలకు అతీతంగా అన్ని రకాలు దొరుకుతాయండి జీసస్ పైన దొరుకుతాయి వినాయకుడు రాధాకృష్ణ ముస్లిం మోడల్ మా దగ్గర ప్రతి ఒకటి దొరుకుతాయండి విత్ వాల్ క్లాక్స్ ఉంటాయి లేదంటే నార్మల్ ఉంటాయి ఫైవ్ డి ఫోటో ఫ్రేమ్స్ మా స్పెషాలిటీ అండి ఫైవ్ డి ఫోటో ఫ్రేమ్స్ చాలా తక్కువకు దొరుకుతాయి మా దగ్గర నెక్స్ట్ వచ్చి మా దగ్గర గిఫ్ట్ నైన్టీ నైన్ రేంజ్ అన్ని చూపిస్తాం మీకు ఒకసారి అక్కడ గిఫ్ట్స్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి దొరుకుతాయండి మీరు చూసే ఈ ప్రతి ఫోటో ఫ్రేమ్ కూడా నైన్టీ నైన్ లోనే దొరికేస్తుంది చూడండి ఈ ప్యాక్ అఫ్ సిక్స్ ఈ కప్స్ విత్ బౌల్స్ నైన్టీ నైన్ సిక్స్ బౌల్స్ వచ్చి నైన్టీ నైన్ రిమైనింగ్ ఇలా మీరు చూడండి మోడల్స్ మా దగ్గర ఎన్ని వెరైటీస్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయో నైన్టీ నైన్ లో ఒకవేళ మీకు ప్యాకింగ్ కావాలంటే ప్యాకింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటదండి ఐటమ్ అయితే పక్కకి కావాల్సిన ప్రతి ఒక్కటి మా దగ్గర దొరుకుతాయండి ఫ్లవర్స్ దగ్గర నుంచి బర్డే ఐటమ్స్ స్నో స్ట్రెయిల్ క్యాండిల్స్ క్రౌన్స్ క్యాప్స్ మీకు కావాల్సిన మాక్సిమం అన్ని దొరికేస్తాయండి మా దగ్గర ప్లస్ మా స్పెషల్ ఇంకొక ఐటమ్ వచ్చేసి పర్ఫ్యూమ్స్ అండి మీరు చూడండి పర్ఫ్యూమ్స్ ఏ పర్ఫ్యూమ్ తీసుకున్నా మీరు నైన్టీ నైన్ అండి అన్ని పర్ఫ్యూమ్స్ కూడా మీరు చెక్ చేసుకోండి నైన్టీ నైన్ అత్తర్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ ప్రతి మోడల్ మాది నైన్టీ నైన్ పర్ఫ్యూమ్స్ లో చాలా మోస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అండి మా దగ్గర ఓన్లీ నైన్టీ నైన్ మాత్రమే మీరు ఈ మోడల్ పర్ఫ్యూమ్స్ ఏవి తీసుకున్నా నైన్టీ నైన్ ఏ అండి పూజా సామాగ్రి కూడా ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి మా దగ్గర అగర్బత్తి హోల్డర్స్ నైన్టీ నైన్ గంటలు వచ్చి నైన్టీ నైన్ ఇవైతే బ్రాస్ అండి బ్రాస్ దీపాలు ఫార్టీ నైన్ అండి ఒక్కొక్కటి మీకు బ్రాస్ దీపాలలో ఫార్టీ నైన్ ఏ వస్తుంది కుంకుమర్ణలు దొరుకుతాయి ఏం ఉంటాయి అండి ఇలాంటి దీపాలు వచ్చేసి మీకు మూడు కలిపి ఫార్టీ నైన్ ఉంటాయి సో ఇంకా మేము ప్రొడక్ట్స్ పెంచుతామండి ఎవరైనా ఏ ప్రోడక్ట్స్ సజెస్ట్ చేసినా కానీ మేము మాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తాం రైనీ సీజన్ వస్తుంది రైన్ కోట్స్ వచ్చేసి మీరు ఏమైనా చూడండి మా దగ్గర ఫోర్ మోడల్స్ ఉన్నాయి అన్ని నైన్టీ నైన్ ఏ అండి ఇప్పుడు అండి మా దగ్గర టాయ్స్ కలెక్షన్ మీకు కడపలో ఎక్కడ దొరకని ప్రతి టాయ్స్ కలెక్షన్ మా దగ్గర దొరుకుతాదండి మీరు ఇప్పుడు చూసే ప్రతి టాయి కూడా నైన్టీ నైన్ ఓన్లీ మాస్క్ ఫార్టీ నైన్ అండి నైన్టీ నైన్ కూడా కాదు మాస్క్ వచ్చేసి ఫార్టీ నైన్ మిగతా టాయిస్ కలెక్షన్ ఏమైనా చూడండి టెడ్డీ బర్స్ కానీ పిల్లోస్ కానీ బేబీ ప్యారెట్స్ కానీ బేబీ డక్స్ కానీ అన్ని కూడా నైన్టీ నైన్ అండి మా దగ్గర లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ స్మాల్ పర్సెస్ వాలెట్స్ ప్రతి ఒక్క మోడల్ దొరుకుతాయి అండి చూడండి అన్ని నైన్టీ నైన్ అండి ఏవి చూసినా గానీ ఈవెన్ మీకు స్మాల్ స్మాల్ పర్సెస్ తో సహా మా దగ్గర దొరుకుతాయండి ఇలాంటివన్నీ కూడా నైన్టీ నైన్ వస్తాయి అండి మోడల్స్ కూడా మా దగ్గర దొరికేవి ఎక్కడ దొరకవండి మీకు అన్ని స్పెషల్ మోడల్స్ చెప్పించాము మా దగ్గర స్పెషల్ గా మీకు దొరికేవి వచ్చేసి లేడీస్ స్టార్ఫ్ అండి నైన్టీ నైన్ లో మీకు చాలా మోడల్ ఆఫ్ స్టార్స్ దొరుకుతాయి చూడండి చాలా మోడల్ ఆఫ్ స్టార్స్ ఉన్నాయి మా దగ్గర అలాగే లేడీస్ లెగ్గిన్స్ అన్ని నైన్టీ నైన్ అండి లెగ్గిన్స్ పటియాల మోడల్ ధోతి మోడల్ ఆల్మోస్ట్ అన్ని కూడా నైన్టీ నైన్ అండి మా దగ్గర మా దగ్గర ప్రతి సైజ్ ఆఫ్ ప్లాస్టిక్ బాక్స్ దొరుకుతా అండి అట్ అండ్ అఫోర్డబుల్ ప్రైస్ మీరు ఆల్మోస్ట్ ఎక్కడ దొరకట్లేదండి ప్రజెంట్ మా మేము అదే పనిగా చెప్పిచ్చాం ఢిల్లీ నుండి ఈచ్ ఫార్టీ నైన్ అండి ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఫ్రూట్ బౌల్ కోసం అనేసి బాగా ట్రెండింగ్ అవుతున్న బాక్సెస్ అండి మసాలా బాక్సెస్ ఇలాంటివి చూడండి ఇవి ఫ్రూట్ బౌల్ కి కానీ పర్ఫెక్ట్ మసాలా బాక్సెస్ అండి ఈవెన్ ఇంట్లో కానీ ఫ్రూట్ కి కానీ చాలా పర్ఫెక్ట్ గా యూజ్ అండి ఇలాంటి మసాలా బాక్సెస్ కూడా మా దగ్గర నైన్టీ నైన్ అండి ఇప్పుడు ఇలాంటి పెడల్ డస్ట్బిన్ కూడా మాది నైన్టీ నైన్ అండి నైన్టీ నైన్ అండి మీరు మీకు నచ్చిన మోడల్ మీరు సెలెక్ట్ చేసుకోండి ఇలా అన్ని మోడల్స్ దొరుకుతాయండి గ్రిప్ మోడల్ కానీ ప్రతి మోడల్ ఉంటాయి అండి అండ్ ఇలా ప్యాక్డ్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా దొరుకుతాయండి మా దగ్గర మీకు ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది దీంట్లో ప్రతి ఒక్క గాడు ఉంటారండి మా దగ్గర గణేష్ రాధాకృష్ణ బాలాజీ శివుడు జీసస్ ముస్లిం మోడల్ ప్రతి ఒక్కటి ఉంటాయండి ఇలాంటి వాటివన్నీ చాలా మా దగ్గర స్పెషల్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయండి ఒకసారి వచ్చి విజిట్ చేయండి మా షాప్ ని ప్రూఫ్ కాదండి ఇది వుడెన్ ఫ్రేమింగ్ వస్తుంది బట్ గ్లాస్ ఉంటుంది ప్లస్ విత్ రేజిన్ అనమాట ఇది మీరు ఏంటంటే కొంచెము నైట్ లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఈ రేజిన్ అనేది స్పార్కిల్ అవుతుంది అనమాట ఇంట్లో అలా కరెంట్ లేనప్పుడు జస్ట్ లిటిల్ స్పార్కిల్ లాగా వస్తుంది అది సైజ్ వచ్చేసి మనకు మనం ఆమ్లెట్ వేస్తుంటాం కదా ఆమ్లెట్ లకి ఎర్రగడ్డలు కట్ చేయాలంటే చిన్న సైజ్ దాము అందుకోసం ఇది యూజ్ చేస్తాం ఇక్కడ వచ్చేసి మనము ఆనియన్స్ కానీ టమాటా కానీ ఏదైనా ఉంటుంది కదా ఇక్కడ వచ్చేసి మనము రెండు ముక్కలు కట్ చేసి వేయడము జస్ట్ ఇది ప్లేట్ పెట్టేసి జస్ట్ ఇక్కడ హ్యాండ్ మేడ్ ఇలా చేస్తే మీకు ఏదైనా మొత్తం కట్ చేయది ఇక్కడ వచ్చేస్తాను అంటే మనకు చిన్న సైజ్ మనకు ఆమ్లెట్ లెగ్ కానీ తర్వాత వచ్చేసి పొంగాల లెగ్ కానీ తర్వాత వచ్చేసి సోస్ లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ ఏదైనా కానీ మనం యూజ్ చేసాం అందుకోసం ఇంట్రడ్యూస్ చేస్తాయి సో ఇది వచ్చేసి టమాటా ఒక టమోటా ఎర్రగడ్డ క్యారెట్ క్యాప్సికమ్స్ ఏదైనా పీసెస్ చిన్న పీసెస్ కట్ చేసుకోవడానికి సో ఇది వచ్చేసి క్యారీ బాక్స్ అంటే మనం చిన్నపిల్లలు మనం లంచ్ బ్రేక్స్ లో మనం ఇది పంపిస్తాం కదా అందుకోసం ఇంట్రోడ్యూస్ చేస్తాం సో ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి లంచ్ యూజ్ యూస్ చేసుకోవచ్చు అలాగే ఇక్కడ వచ్చేసి మనకు త్రీ లేయర్లు వస్తుంది ఇక్కడ వచ్చేసి మనం ఏదైనా కర్రీగా పెట్టుకోవచ్చు తర్వాత వచ్చేసి ఇక్కడ పైన ఒక లేయర్ వస్తుంది చిన్నపిల్లలకి ఏదైనా పెరిగే కానీ ఏదైనా వేసుకోవడానికి తీసుకుని వచ్చింది అలాగే ఇక్కడ కూడా ఇది కేవలం తీసుకుని ఇంట్రోడ్యూస్ చేస్తున్నాము సో ఇది వచ్చేసి మన షాప్ వచ్చేసి అప్సా సర్కిల్ నుంచి ఆర్టిస్ట్ బస్టాండ్ వెళ్ళే రూట్ లో ఉందండి సో ఎవరైనా వచ్చి విజిట్ చేయండి ఇది వచ్చేసి మిక్స్ లాగా ఉపయోగపడుతుంది మనకు కరెంట్ పోయిన తర్వాత ఇది యూస్ చేసుకోవచ్చు సో మనం ఇంత ముందు పూర్వకాలంలో వచ్చేసి వంకాయ చట్నీ ఇలాంటి వచ్చేసి మనం ఏదైనా వెజిటుల్ ప్రికార్ జస్ట్ ఇలా పెట్టేసి జస్ట్ ఇలా పెట్ చేస్తే మీకు మొత్తం ఫ్రీ ఫెస్ట్ కట్ అవుతుంది సో మనం ఆమ్లెట్ లైక్ యూజ్ చేసుకోవచ్చు ఏదైనా చట్నీస్ పల్లీ చట్నీ ఏదైనా యూజ్ చేస్తాము యూజ్ ఎర్రకారం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు ఇది కాస్ట్ వచ్చేసి కేవలం మీరు మార్కెళ్ళంటే ఫోర్ డబల్ అయిన పడుతుంది మన కంపెనీ ఆఫర్లో జస్ట్ మీకు కేవలం నైంటీ నైన్ కే మీకు ఇంట్రూడ్యూస్ చేస్తాం ఇది వచ్చి సైగ్రో సైబర్ అండి మీకు ఎలాంటి ఇబ్బంది కలిగాము ఇది బైక్ అంటే చాలా యూజ్ఫుల్ ఉంది ఇది వచ్చేసి స్టీల్ క్యారీ అండి సో మనం వచ్చేసి స్టీల్ క్యారెట్స్ యూజ్ చేస్తాం యాక్చువల్లీ బయట కొనాలంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ తో మీకు ఫార్టీ నైన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ రూపంలో ఉంది ఇది వచ్చే స్టీల్ బాక్స్ అని మనకి కేవలం నైన్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నాం అండి సో ఇది వచ్చేసి మన క్యారగ చేసుకోవచ్చు అది కాకపోతే ఇప్పుడు మనకు పెళ్లిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ గిఫ్ట్ ఐటమ్ ఇస్తున్నాం అండి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అందుకోసం బాగా ఈజీఫుల్ ఉంటుంది ఇక్కడ వచ్చేసి మన బల్క్ ఆఫర్ లో కూడా ఇస్తామండి సో ఇది వచ్చేసి ఆఫర్లో వచ్చేసి మీకు మార్కెట్ లో అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కేవలం మనం నైంటీ రూపీస్కి ఇస్తామండి ఇది స్టైలా స్టీల్ మీకు వంగిపోవడం అంటే ఇది ఫేమస్ చాలా ఈజీఫుల్ ఉంటుంది అదే అండి ఇది వచ్చేసి మనకు బ్లాక్ బకెట్ అండి సో టప్ దీనిలో వచ్చేసి మనము ఏదైనా బటన్ నాన్ పెట్టుకోవడానికి వాటర్ ఫ్రూఫ్ పెట్టుకోవడానికి బాగుంటుందండి ఇది వచ్చేసి అయితే అగ్రెట్ ఫైబర్ పార్టీ ఉందండి అండి మీకు ఇరీ పోవడం అంటే ఏముండదండి స్ట్రాన్ ఉంటుంది చూడండి వంగడం కూడా లేదండి అలాగే ఇక్కడ వచ్చేసి మనకు డబ్బు ఒకటే కాదండి బకెట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ వచ్చేసి కేవలం నైన్టీ నైన్ రూపీస్ అండి బకెట్ సో ఇది కూడా వచ్చేసి మీకు ఎలాంటి భావం ఏమి ఉండదు సో మీకు వంగిపోవడం అంటే తగ్గిలు పోవడం అంటే ఏమి ఉండదు చూడండి బాగా యూజ్ ఉంటుంది ఇది వచ్చేసి ఇక్కడ లీటర్ మీకు నైన్టీ నైన్ లోనే ఇస్తామండి మేము నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫైవ్ లీటర్ వాటర్ బాటిల్ అండి ఇది చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటదండి చెక్ చేసుకోండి మీరు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నైన్టీ నైన్ అండి దీంట్లో కూడా టూ త్రీ వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర నెక్స్ట్ వచ్చేలా ప్యాక్ ఆఫ్ త్రీ అండి ప్యాక్ ఆఫ్ త్రీ వాటర్ బాటిల్స్ వచ్చి నైన్టీ నైన్ ఉంటాయండి క్వాలిటీ వైజ్ కూడా మీరు చెక్ చేసుకోండి చాలా బెస్ట్ గా ఉంటాయండి మా దగ్గర ఈ ఈ ఆఫ్ త్రీ వాటర్ బాటిల్స్ నైన్టీ నైన్ రూపీస్ మీకు చాలా మోడల్స్ దొరుకుతాయండి ఇదొక మోడల్ ఇదొక మోడల్ ఇదొక మోడల్ మీరు ఇదొక మోడల్ మీరు చెక్ చేయండి మా దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయండి అలాగే బేబీ బాటిల్స్ అండి బేబీ బాటిల్స్ లో స్విప్పర్స్ కానీ మిల్క్ వాటర్ బా మిల్క్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అన్ని నైన్టీ నైన్ లోనే దొరికేస్తాయండి మీరు